నమస్కారం అండి రైతు సోదరులందరికీ, నేను మీ రమేష్ని. నేను ఇందాక నా చేలో మీకు ఏమేమి వాడాను అనేది డ్రమ్ముల్లో తయారు చేసి చూపించాను. అవి అక్కడ ఎట్లా వాడాను అనేది, అసలు వాటిని ఎట్లా తయారు చేసుకున్నాను అనేది ఇక్కడ నేను చూపిస్తాను. ఇది నా ప్రయోగశాల. ఇక్కడ సమగ్ర వ్యవసాయ సస్యరక్షణ పద్ధతులు, గో ఆధారిత వ్యవసాయము, దీని మీద నేను ఇక్కడ రీసెర్చ్ చేసుకుంటూ ఉంటా. అన్ని రకాల ప్రోడక్ట్లు అన్నీ తయారు చేసుకొని ఈ రూమ్లో పెట్టుకొని నేను చేసుకోవడం జరుగుతుంది. అక్కడ ఫస్ట్ మీకు చేలో చెప్పింది మనం తయారు చేసుకున్న బవేరియా కల్చరు, మల్టీప్లే చేసుకున్న కల్చర్ని మీకు చూపించడం జరిగింది. అదే కల్చర్ని ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇగో ఇవి 6 రకాలు, 7 రకాలు ఇవి ట్రైకోడర్మా, సుడోమోనాస్ ఇవన్నీ కలిపి ఉంటాయి. వీటన్నిటిని కలిపి నేను మల్టీప్లే చేసుకొని మదర్ కల్చర్తో పాటు సమానంగా ఈ రకంగా కల్చర్ తీసుకొని ఇందులో నుంచి 1 లీటర్ తీసుకెళ్ళి 200 లీటర్ డ్రమ్ములో పోయడం జరిగింది. దీంతో పాటు సమానంగా ఇదొకటి, ఇది పాస్పో బ్యాక్టీరియా, అన్ని అజిటో బ్యాక్టీరియా, అజోస్పెరిల్లా ఇవన్నీ. ఇందులో ఒక మనకు కావాల్సిన ఒక 7 రకాలు ఉన్నాయి. ఈ 7 రకాలని తయారు చేసుకొని నేను ఇందులో మదర్ కల్చర్ తయారు చేసుకొని ఈ మదర్ కల్చర్లో నుంచి 1 లీటర్ తీసుకొని ఆ 200 లీటర్ డ్రమ్ములో పోయడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి ఇదొకటి, ఇదేంటిది, ఇది సాల్యుబుల్ బ్యాక్టీరియాల్స్. ఇవన్నీ ఈ సాల్యుబుల్ బ్యాక్టీరియాలు అన్నీ కూడాను నేను ఒక రకంగా ఇది అంటే సాల్యుబుల్ బ్యాక్టీరియాలు అంటే zinc, boron, magnesium, calcium, sulphur, iron ఇవన్నీ వీటన్నింటినీ నేను ఈ డ్రమ్ములో నేను 20 లీటర్ల తయారు చేసుకున్న మదర్ కల్చరు. నేను ట్రిప్కి వాడుకోగా ఈ కల్చర్ని ఇదిగో ఈ విధంగా ఉంటుంది. ఇందులో నుంచి 1 లీటర్ కల్చర్ తీసుకొని నేను ఆ డ్రమ్ములో పోయడం జరిగింది. అప్పుడు ఏం చేశాను, ఇది ప్లస్ ఈ 3 రకాల కల్చర్లని నేను ఫర్మెంటేషన్ చేసుకుంటూ ఈ 3 రకాల కల్చర్ని ఒక 200 లీటర్ డ్రమ్ములో ఫర్మెంటేషన్ చేసుకొని శనగపిండి, బెల్లము, బంగాళాదుంప గ్రేవ్ తోటి వారం రోజులు మల్టీప్లై చేస్తే మంచి కల్చర్ తయారవుతుంది. ఈ కల్చర్ని నేను నా పొలం మీద డైరెక్ట్గా స్ప్రే చేసుకోవడం జరిగింది. చేసినప్పుడు ఏం జరిగిందంటే దాని రిజల్ట్ అనేది నేను ఇప్పుడు ఇది గత 4 సంవత్సరాల నుంచి ఇదే విధంగా చేస్తున్నా. చేసినప్పుడు దాని వల్ల నల్ల తామర పురుగును కంట్రోల్ చేసుకోగలిగా, లద్దె పురుగును కంట్రోల్ చేసుకోగలిగా, తర్వాత దోమ కంట్రోల్ అయింది. ఈ మూడింటిని ఎప్పుడైతే కంట్రోల్ చేసుకోగలిగానో ఇంకా ఎఫెక్టివ్గా చేద్దాము అనే ఉద్దేశం మీద నేను ఇంకా దీన్ని ప్రాసెస్ డెవలప్మెంట్ చేసి ఈ 3 రమ్ములతో నేను చాలా రోజుల నుంచి వాడడం జరుగుతుంది. ఇప్పుడైతే బాగానే ఉంది. ఈ సంవత్సరం మొత్తం కూడా ఇది ఎక్కువ సార్లు వాడాను. ప్రతి స్ప్రేలో ఇది కలుపుతానే ఉన్నాను. నేను ఇన్ని రకాల కషాయాలు తయారు చేసుకున్నా ఇది మాత్రం మస్ట్ అండ్ షుడ్గా కలుపుతూనే ఉన్నాను. ఇదండి. ఈ తర్వాత రెండోది నేను అక్కడ తయారు చేసుకున్నది ఇది విషముష్టికాయల గ్రేవు. ఇది ఈ విషముష్టికాయలు అనేది నేను ఇటువంటి చాలా డబ్బాలు తయారు చేశాను. ఇది లాస్ట్ ఫైనల్గా ఉంది, ఇంకో డబ్బా ఉంటుంది. ఇది ఓన్లీ తేనెలాగే ఉంటుంది, బాగా చిక్కగా నన్ను జిగటగా. ఇది ఎటువంటి నల్లికి తామర పురుగుకి బ్రహ్మాండంగా ఉపయోగపడింది. నా చేలో నల్లి వచ్చింది, నల్లికి కూడా బాగానే ఉపయోగపడింది, బాగా కంట్రోల్ అయింది కూడాను దీన్ని వాడడం వలన. ఇది కూడాను మనం విషముష్టికాయల ద్వారా తయారు చేసుకోవడం జరిగింది. ఈ విధంగా నేను తయారు చేసుకుంటా. ఇది చూడండి, పుదీనా, వాము, కొత్తిమీర, తోటకూర, ఇది కరివేపాకు, ఇవన్నీ కలిపి ఇందులో తయారు చేయడం జరిగింది. నేను ఈ విధంగా ఇది తయారు చేసి నా పొలంలోనే వాడాను. దీంతో పాటు సమానంగా ఇక్కడ చూడండి, ఇది ఒక కల్చరు. ఈ కల్చర్ను కూడా మనం వాడుకోవడం జరిగింది. ఈ కల్చర్ వచ్చేసి మనకి యాక్చువల్గా బాగా తయారైంది. అన్ని రకాల ఫర్మెంటేషన్, ఫ్రూట్ ఫర్మెంటేషను, లీఫ్ ఫర్మెంటేషన్తో కలిపి తయారు చేసింది ఈ కల్చరు. ఇది వచ్చేసి సిట్రిక్ యాసిడ్, ఇది కూడాను ఈ విధంగా అన్ని రకాలు నేను ఇది కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ ఈ విధంగా నేను ఈ కల్చర్లన్నీ తయారు చేసి మనం వాడుకోవడం వలన ఇప్పటిదాకా ఈ తయారు చేసిన వాటిల్లో నుంచి నేను కొంత కొంత మేరకు వీటిల్లో తీసుకుంటాను. వీటన్నిటిని కలిపి ఇంక్లూడింగ్ చేసి NP plus అని చెప్పేసి అని నేను వాడుకోవడం జరుగుతుంది. అసలు యాక్చువల్గా NP plus అనేది ఇది. దీన్ని నేను చాలామంది రైతులకు కూడా ఇవ్వడం జరిగింది. ఇదిగో చూడండి, బ్రహ్మాండంగా వాసన కానీ, మనకి యాక్చువల్గా వ్యవసాయం చేసుకునేవాడికి వాసనతో సంబంధం లేదు. ఎందుకంటే ఇంట్లో ఉంచుతున్నాను కాబట్టి దీన్ని అన్ని పరిసర ప్రాంతాలన్నింటిని కూడా నేను అబ్జర్వ్ చేసుకొని దీన్ని ఇంట్లో ఉంచుకోవాలి. ఇది ల్యాబు, దీంట్లో విషతుల్యమైనవి ఉన్నా కూడాను నాకు ఆరోగ్యానికి ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటిది జరగకుండా ఉండడం కోసమే నేను ఇవన్నిటిని కూడా ముందు అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాను. ఇది వాడడం వల్ల ఏమైందంటే మొక్క ఎనలేని గ్రోత్ వస్తుంది, మంచి ఫ్లవరింగ్ వస్తుంది, మంచి బూస్టర్గా మొక్క తయారవుతూ ఉంటుంది. ఇది వేప కషాయము, వేప గింజలతో కాయలతో తయారు చేసిన కషాయం ఇది. ఇవన్నీ కూడా నేను ఓన్గా తయారు చేసుకున్నాను. ఇవి ఈ రకంగా మనం వాడుకుంటూ ఇది నేను మళ్ళా ఆయిల్స్ ఇక్కడ ఇది చూడండి, ఈ ఆయిల్స్ ఏ ఆయిల్లో ఏముంది, ఆయిల్ వాడితే ఉపయోగం ఏంది, ఇన్ని రకాల ఆయిల్స్ వాడినందువల్ల ఉపయోగం ఏంది. ఒక మాట చెప్తాను, ఇది చాలా సింపుల్ మెథడ్, ప్రతి రైతు వాడుకోదగింది ఇది. కాల్షియం అనేది ఏ ఆయిల్లో ఉంది, కావాల్సింది ముందది. పొద్దుతిరుగుడు పూలు వాడడం వల్ల, పొద్దుతిరుగుడు ఆయిల్ వల్ల ఉపయోగం ఏంది? పొద్దుతిరుగుడు పూలు తాలూకా నూనెని వాడుకోవడం వలన మొక్కకు కావలసిన కాల్షియం అనేది పుష్కలంగా అందిద్ది. అది గోడలు పూత రాలడాన్ని రాలకుండా ఆపుద్ది. తర్వాత వచ్చేసి మొవ్వు సిగురులకు మంచి గ్రోత్కు వస్తుంది. ఆ తర్వాత కొనభాగాలు ఎండకుండా ఆరోగ్యకరంగా తోట పెరగడానికి ఉపయోగపడిద్ది కాల్షియం అనేది. అది ఎందులో ఉంది? సన్ఫ్లవర్ ఆయిల్ వాడుకోవడం వలన. నేను చెప్పేదంతా కూడా ముడి నూనెలు, సన్ఫ్లవర్ ఆయిల్ వాడుకోవడం వలన. అదే మనం ఇనుము కావాలి. ఇనుము అంటే ఐరన్. ఐరన్ అనేది మొక్కలో ఐరన్లో ధాతు లోపం వస్తే మొక్క ఏమవుద్దంటే సిగురాకుల్లో పచ్చదనం పోయి మొక్క తెల్లబడిపోయి ఆకుల్లో ఈనెలు పలసబడిపోయి రంగు తిరగబారిపోయి ఆ ఆకులు అనేది వికృతాకారంగా రాలిపోతాయి. అటువంటిది రాలకుండా ఉండాలంటే మనం పామాయిల్ నూనెను వాడుకోవాలి. పామాయిల్ ఇది రెండోది. ఫస్ట్ నేను చెప్పింది పొద్దుతిరుగుడు సన్ఫ్లవర్ ఆయిల్, రెండోది పామాయిల్, మూడోది వచ్చేసి పొటాష్. పొటాష్ ఎక్కడ దొరుకుతుంది? ఆకుల అంచుల భాగాల్లో మొక్కకి పొటాష్ అందకపోతే కొనల చివర్ల భాగాలు ఎండిపోయినట్టుండి ఆకు రాలిపోవడం జరుగుతుంది. ఇలాంటి ఈ పొటాషిని మనం బాగా రంగు కూడా మారిపోద్ది. ఈ పొటాషిని కంట్రోల్ లేకుండా ఇలా ఇదవుతున్నప్పుడు కాయలు పెరుగుదల ఆగిపోయి గిటగబారిపోయి చిన్న సైజులు వస్తాయి. వీటిని కూడా మనం నాణ్యతగా తీసుకోవాలనుకున్నప్పుడు కొబ్బరి నూనె వాడాలి. కొబ్బరి నూనె బాగా పొటాష్ ఉంటుంది అనమాట. కొబ్బరి నూనెలో పొటాష్తో పాటు సమానంగా బోరాన్ కూడా ఉంటుంది. ఇది కూడా తెలుసుకోవాలి. కొబ్బరి నూనెలో రెండు రకాలు ఉంటుంది, బోరాను ప్లస్ పొటాషియం ఉంటుంది. ఇది ఇప్పుడు ఇది మూడోది నేను చెప్పింది. 3-4 రకాల నూనెలు చెప్పా. మనకు కావాల్సింది ఏంది? మాంగనీస్. మాంగనీస్ దేనికి ఉపయోగపడుద్ది? ఈనెల మధ్య భాగము పసుపు లేదా తెలుపు రంగులోకి వచ్చేసి వాడిపోవడము, రాలిపోవడము, ఎండిపోవడం, పత్రహరితం కోల్పోద్ది. కొత్తగా వచ్చే ఆకులు కూడా పలచగా వచ్చి అవి కూడా రాలిపోతూ ఉంటాయి పచ్చగా వచ్చేసి. వాటిని అరికట్టాలి అంటే నువ్వుల నూనె వాడుకోవాలి. నువ్వుల నూనె పంటలపై పిచికారీ చేసుకోవాలి. అంతేకాకుండా జింకు లోపం వస్తుంది. జింకు లోపం వస్తే ఏమవుతుందంటే ఇటుకరాయి రంగులోకి మారిపోద్ది లేదా బూడిద రంగులోకి మారిపోద్ది. ఇవన్నీ రకరకాల ఆకులన్నీ కూడాను ఈనెలు పసుపు రంగులోకి మారిపోయి ఇవన్నీ ఇట్లా తయారయ్యి ఆకు పూర్తిగా రాలిపోయి చెట్టు అందవిహీనంగా కర్రలాగా నిలబడిపోద్ది. దాన్ని జింకు లోపాన్ని అరికట్టాలి అని అంటే మనం రైస్ ఆయిల్ని వాడుకోవాలి. రైస్ ఆయిల్ అంటే మనం ధాన్యాన్ని పిండి బియ్యం ఆడించుకున్న తర్వాత పట్టు రూపంలో తౌడు రూపంలో వస్తుంది. ఆ తౌడు నుంచి తీసే ఆయిలే రైస్ ఆయిల్ అంటారు, బ్రాండ్ ఆర్బీ ఆయిల్ అంటారు. ఈ రకంగా మనం వాడుకోవాలి. అదే మెగ్నీషియం లోపం వచ్చిందనుకో మొక్క ఎలాగుంటుంది? ఆకులు ఇటుక రంగులోకి మారిపోయి అంత రంగులోకి మారిపోయి పచ్చదనం అసలు ఉండదు మొక్కలో. ఈ పచ్చదనం లేనప్పుడు మీరు ఎంత చేసినా కూడా కిరణజన్య సంయోగ క్రియ జరగక పూత మొగ్గ కాయ రాక తోట మొత్తం విస్తుపోయి ఉంటుంది. అలాంటి టైంలో మనం మెగ్నీషియం లోపమని గ్రహించుకోవాలి. దాన్ని గమనించి దానికి ఏం చేయాలంటే పత్తి నూనెను వాడాలి, పత్తి గింజల ఆయిల్ని. ఇవన్నీ కూడా మనం ఇన్ని రకాలు నేను చెప్పాను. కొబ్బరి నూనె, నువ్వుల నూనె, రైస్ ఆయిలు, పత్తి నూనె, వేరుశనగ నూనె, వేప నూనె, కొబ్బరి నూనె, మళ్ళా పామాయిలు, తర్వాత పొద్దు తిరుగుడు, ఇవన్నీ వాడుకోవాలి. వీటితో పాటు సమానంగా నత్రజని ఉంటుంది. నత్రజని అంటే ఎన్పికే. ఇది మనకు కావాలంటే ఎక్కడ దొరుకుద్ది? వేప నూనెలో దొరుకుద్ది, వేరుశనగ నూనెలో దొరుకుద్ది. ఈ రెండిట్లో కూడా ఇది ఉంటుంది. దాన్ని కూడా మనం వాడుకోవచ్చు. ఇది కూడాను ఆకులు అంచులు కొనలన్నీ కాలిపోయినట్లు కనబడుతుంది అనమాట. ఏది ఈ నత్రజని తక్కువైపోయి మొక్కలో బలం లేకుండా ఉండడం వలన ఈ రకంగా వస్తుంది. దాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలంటే వేప నూనె, వేరుశనగ నూనె, ఈ రకాలన్నీ కలిపి తయారు చేసిన నూనె ఈ నూనె. ఇక ఇక్కడ కూడా క్లారిటీ కనబడిద్ది. ఇది సీరియల్ నెంబర్ 4 ఆయిల్స్ అని ఇక్కడ రాశాను. సీరియల్ నెంబర్ 4. నేను వాడుకునే డబ్బాలు ఇవన్నీ నేను ఎప్పుడు వాడుతూనే ఉంటా. ఈ ప్రతి స్ప్రేలో ఈ కొట్టేటప్పుడు ఇది వాడుతుంటా. ఈ కల్చర్స్ చేలో ఉన్న కల్చర్స్ కొట్టేటప్పుడు మాత్రం ఇవి వాడను, అవే అచ్చంగా వాడతాను. కాబట్టి ఇవి వాడుకోవడం వల్ల మొక్కని సింపుల్గా ఈజీగా పెంచుకోవడానికి బాగా ఉపయోగపడిద్ది అనమాట. ఇది గో ఆధారిత వ్యవసాయంలో ముడి నూనెల వాడకం అనేది ఇది ఇంపార్టెంట్. కానీ షాపుల్లో కొనుక్కొని మనం చేసేదానికన్నా కూడా రైతు స్థాయిలో రైతు సొంతంగా తయారు చేసుకొని వాడుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీరు కూడాను నాలాంటి వాడికి ఒక చేయూతనిచ్చి సహకరిస్తే మీ అందరికీ ఇంకా ఇలాంటి చాలా చాలా ఉపయోగకరమైనటువంటి నా దగ్గర ఐడియాలు ఉన్నాయి, నేను చెప్తాను, బాగా ఉపయోగపడతాయి. మీరు ఇలాంటివి తీసుకోవడం వల్ల మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మామిడి తోటలకు కానీ, తర్వాత సపోటా, దానిమ్మ, లేదా అన్ని వెజిటబుల్స్కి దేంటిలోనైనా వాడచ్చు. ఆల్రెడీ ఇప్పుడు నా దగ్గర చాలామంది రైతులు కూడా తీసుకుంటున్నారు. అదేవిధంగా ప్రతి రైతు కూడా కొంటారని నేను ఆశపడుతున్నాను. నాలాంటి వాడికి కూడా మీలాంటి వాళ్ళు అందరూ చేయూతనివ్వండి. ఇంకా మీకు శిక్షణ ఇవ్వడానికి నేను కూడా రెడీగా ఉంటాను, సిద్ధంగా ఉంటాను. వీటన్నిటి గురించి ఎట్లా తయారు చేయాలి ఏంటి అనేది శిక్షణ కార్యక్రమానికి ఇదిగో నా బ్యానర్ కూడాను సలహాలు ఇవ్వడానికి, సందేహాలకి నివృత్తి చేయడానికి మొత్తం మీ రైతు సోదరులందరి కోసం నేను సిద్ధంగా ఉంటాను. ఇది నా ప్రొఫెషనల్ హ్యాబిట్. ఇది రైతే దేవోభవ, అన్నదాత సుఖీభవ అనే సూత్రాన్ని నమ్ముకొని నేను ఈ ప్రకృతి వ్యవసాయంలోకి అడుగేసిన బాగా కారణం ఇది. అంతేకాకుండా ఇక్కడ మనకు ఉన్నవన్నీ మీకు చూపించాను. ఈ చూపించిన వాటిల్లో ఇంపార్టెంట్గా ఇంకొకటి చూపిస్తున్నాను. ఇదిగో ఇది మనం తినే ఆహార పదార్థమే. దీన్ని చూడండి ఒకసారి.
ఇది ఎటువంటి పురుగును కూడా కంట్రోల్ చేయడానికి బాగుంటుంది. అల్లము, వెల్లుపాయలు, పచ్చిమిరపకాయలతో తయారు చేసింది ఇది. ఎక్సలెంట్ గ్రోతింగ్ వస్తుంది, ఎక్సలెంట్గా పురుగు చనిపోద్ది, ఎంతో నాణ్యంగా పనికి వస్తుంది. ఇవన్నీ ఫర్మెంటేషన్ ఎలా చేయాలి ఏంది అని అంటే యూట్యూబ్లో చేయడానికి చాలా టైం చాలదు. మీరు శిక్షణా తరగతులకి హాజరైనప్పుడు వీటి గురించి అన్నీ క్లుప్తంగా చెప్తా ప్రతి రైతు సోదరుడికి కూడాను. ఇవన్నీ చేయాలంటే చెప్పాలంటే టైం చాలదు. దానికి తోడుగా నేను ఎప్పుడు చెప్తుంటాను, ఆవు తాలూకా మజ్జిగ ఎంతో ఆరోగ్యానికి మేలైనదని. ఇదిగో నా దగ్గర ఆవు తాలూకా మజ్జిగ తయారు చేసి నేను ఇప్పటికీ ఇది 30 10వ నెల ఆవు మజ్జిగ చూడండి ఇప్పటికీ ఉంది నా దగ్గర. చూడండి ఇది ఎంత క్లారిటీగా ఉందో చూడండి. ఇది నీళ్ళలాగే ఉంది కానీ పెరుగంతా కింద ఉంది, నీళ్లు పైకి వచ్చేస్తున్నాయి. ఇది ఆవు మజ్జిగ అంటే. ఇది వాడినందువల్ల సింపుల్గా నేను చెప్తున్నా, ఇన్ని రకాలు కూడా వాడకుండా పురుగుని కంట్రోల్ చేసుకోవడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఇది. ఈ ఆవు మజ్జిగ అనేది కూడా నేను రైతులకి ఎప్పుడు కూడా కంఫర్టబుల్గా దీనికోసమే మనం గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని దీన్ని వాడుకోమని నేను ఎక్కువగా చెప్తుంటాను. దాంతోపాటు సమానంగా ఇదిగో నేను స్వయంగా తయారు చేసుకున్నది వేప గింజల కషాయము. దీన్ని మనం ఓన్గా తయారు చేసుకున్నాము. తయారు చేసుకొని ఇలాగ డ్రమ్ముల్లో పోసుకుంటాను. పోసుకున్న తర్వాత ఈ డబ్బాలకి ప్యాక్ చేస్తాను. ప్యాక్ చేస్తే ఇలాగ కలర్ ఉంటుంది. దీంట్లో ఇంకా సుగంధ ద్రవ్యాలు కలుపుతూ ఉంటాను. ఇది నా దగ్గర ఉన్నది. ఇదిగో ఇక్కడ నేను ఒకటి చూపిస్తా చూడండి. ఇప్పటికీ నా దగ్గర వేప గింజలు ఉన్నాయి. ఇవి నా వేప గింజలు. నేను వర్షాకాలంలో తయారు చేసుకున్నటువంటి వేప గింజలు ఇవి చాలా ఉన్నాయి ఇంకా నా దగ్గర. వీటితోటి నేను ఈ రకంగా కల్చర్లన్నీ తయారు చేసుకొని ఫర్మెంటేషన్లు చేసుకుంటూ నేను వాడుకోవడం జరుగుతుంది. ఇది పరిస్థితి అండి. ప్రతి రైతు కూడా వాడుకోదగినట్టుగా నా ల్యాబ్ చూశారు కదా, ఇది నా సంస్థానం. నేను అందరికీ ఎన్నో వీడియోల్లో చెప్తున్నా, నా ల్యాబ్ ఉంది, నేను నా ల్యాబ్లో స్వయంగా తయారు చేసుకోవడం జరుగుతుంది అని. ఇది ఎన్పి ప్లస్ ఎన్పి అంటారు. ఇది వేప గింజల కషాయం లాంటిది. ఇది ఎన్పి అంటే నేచురల్ పోషకు. ఇందులో చిన్న సన్న పురుగులు మొత్తం పోతాయి ఈ డబ్బాతో. ఇది వాడుకోవడం వలన. ఇది ఎన్పి ప్లస్. ఎన్పి ప్లస్ అంటే మొక్కకు కావలసిన సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు బాగా అందుతాయి దీన్ని వాడుకోవడం వల్ల. ఈ రెండు కాంబినేషన్ ఇది ఒక ఎకరానికి వస్తుంది. దీని కాస్ట్ కూడా నేను ఎక్కువ కూడా పెట్టలేదు, 300 రూపీస్ ఒక ఎకరానికి. ఇది పెద్ద కాస్ట్ కూడా కాదు. ఎక్కడా కూడా ఎకరానికి 300 రూపీస్ అంటే రావు కూడాను. ఇది పరిస్థితి అండి. ఈ విధంగా మనం తయారు చేసుకొని వాడుకోగలిగితే బాగా ఉంటుందని నా ఉద్దేశము. ఇది వచ్చేసి నేను నేచురల్గా తయారు చేసుకున్న, ఇందా చూపించానుగా అల్లం వెల్లిపాయల పేస్టు, ఇది దాంట్లోనే పచ్చిమిర్చి పేస్టు. ఇది ఎన్ని రోజులైనా ఉంటుంది, ఉండే కొంది దీంట్లో ఘాటు నిగారింపు పెరుగుతూ ఉంటుంది. దీన్ని ఏ మిరప తోటలో కానీ ఎక్కడైనా తోటల మీద వాడుకుంటే పురుగు చచ్చిపోవడం కన్ఫర్మ్. దీనికి బాగా పురుగును కంట్రోల్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడిద్ది. ఇవన్నీ కూడా నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఇక్కడ ఇంకా ఉన్నాయి మీకు చూపించాలంటే చాలా టైం పట్టింది. ఇది ఉంది చూడండి, ఇది మనము సంజీవిని అన్నాము. ఇది భూరక్ష. భూరక్ష అంటే మేము నీళ్లు కట్టేటప్పుడు డిఏపి యూరియా వాడకుండా నేను దీన్ని సపరేట్గా ఏం చేస్తానంటే నీళ్ళల్లో పారిస్తూ ఉంటా. ఒక డ్రమ్ములో పోసి ఆ డ్రమ్ముకి కెనాల్ ద్వారా నీళ్ళల్లో పారించుకోవడం జరుగుతుంది. ఇది ఏ పురుగు మందులోనైనా కలిపి కొట్టుకోవచ్చు. దీని వల్ల ఉపయోగం ఏంటంటే డిఏపి యూరియా వాడకం బాగా తగ్గిపోద్ది. ఇది కన్ఫర్మ్. ఇప్పుడు నేను ఇక్కడ చూపించానుగా ఈ వేప గింజల కషాయము, ఈ కషాయము ఇదే కషాయం. ఇది ఇక్కడ చూడండి ఎంత ఉందో. ఇది ఈ రకంగా నేను ఇవన్నీ కూడా తయారు చేసుకొని వాడుకోవడం జరుగుతుంది. ఇంకా ఇగో చూడండి, 1 2 3 4 5 ఈ బల్క్లన్నీ కూడాను నిండుగా ఉన్నాయి. ఇంకా వీటిని నేను ఓపెన్ చేయలే. వాటి ఇప్పుడు ఈ వేసి కూడాను ఇంచుమించుగా 9 7 వేసాను. 9వ నెల 7వ తారీఖున, 7వ నెల 9వ తారీఖున ఫర్మెంటేషన్ చేశాను. ఇది ఇంకా ఫిల్టర్ చేయలే. 3 సంవత్సరాలు ఉన్నా దీనివల్ల లాస్ లేదు, ఎన్ని సంవత్సరాలు ఉన్నా ఇబ్బంది లేదు. వీటిని మాత్రం కంట్రోల్గా కాపాడుకోవాలి, మనం ఫిల్టర్ చేసిన వాటిని కాపాడుకోవాలి. ఇదనమాట దీని సిస్టంలో నేచురల్ ఫర్మెంటేషను, నేచురల్ ఫార్మింగ్కి నేచురల్ ఫర్మెంటేషన్ అనేది ఎంతో మంచిది, ముఖ్యమైనది. ప్రతి రైతు కూడాను ఈ విధంగా ఒక ల్యాబ్ పెట్టుకొని ఒక సైంటిస్ట్గా తయారయ్యి చేసుకోగలిగితే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. మీ అందరితో పాటు సమానంగా నన్ను కూడా ఆదరించండి. మీ దయాదాక్షిణ్యాలతోటి నేను కూడా ఒక రూపాయి సంపాదించుకొని మీకు ఇంకా నాకు ఎక్కడ మీటింగ్ ఉన్నా, ఎక్కడ నాకు శక్తి కలిగినా నేను మీ దగ్గరకు వచ్చి మీకు సలహాలు ఇవ్వాలన్నా, మీకు సందేహాలు లేకుండా చూడాలన్నా, మీకు ఏదన్నా మీటింగుల్లో నేను పాల్గొని మీ అందరికీ ఇలాంటి నేర్పాలన్నా కూడా నా దగ్గర తగినంత శక్తి లేదు. నన్ను మీరందరూ కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ Penuganchiprolu రావాలంటే ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నుంచి రావాలంటే విజయవాడ నుంచి డైరెక్ట్గా బస్టాండ్ నుంచి డైరెక్ట్గా పెనుగంచిప్రోలుకి బస్సు ఉంది. ఆ బస్సులో ఎక్కేస్తే డైరెక్ట్గా పెనుగంచిప్రోలుకి వస్తాము. ఇక్కడ పెనుగంచిప్రోలులో నా పేరు అడిగితే ఎవరైనా చెప్తారు. అదే కాకుండా నా నెంబరే చెప్తాను, 8978583479. నన్ను ఇక్కడ అందరూ ITC Ramesh అంటారు. ఇది ఒక బ్రాండు. దీంట్లో నేను ఉద్యోగం చేసుకుంటా ఉన్నాను. ఉద్యోగంతో పాటు సమానంగా నేచురల్ ఫార్మింగ్ చేస్తున్నాను. నేను నేచురల్ ఫార్మింగ్ అనేది నాకు పుట్టుకతో వచ్చిన హ్యాబిట్. అది చిన్నతనం నుంచి కూడా నేను చేస్తాను. ఆదివాసుల దగ్గర నేర్చుకున్న కషాయాలు ఇవి చాలా 90% ఉన్నాయి. వీటన్నిటితో పాటు సమానంగా నేను ఈ సంవత్సరం వ్యవసాయం పండించడం జరిగింది. నేను పండించిన కాయలు కూడా చూపిస్తాను. అందరూ రకరకాలుగా చేస్తూ ఉంటారు, ఎవరిని ఇక్కడ విమర్శించడానికి లేదు. ఈ ప్రకృతి వ్యవసాయం అన్నా ఆర్గానిక్ వ్యవసాయం అన్నా మనిషికి ఒక థీరీని బట్టి నడుస్తూ ఉంటుంది. కానీ ఇది నా వ్యసనం కాబట్టి, ఇది నా హ్యాబిట్ కాబట్టి పురుగు మందుల షాపుకి వెళ్ళకుండా అన్నీ నా దగ్గరే ఉండాలి, అన్నీ నేనే తయారు చేసుకోవాలనే ఉద్దేశం మీద నేను చేసుకోవడం జరుగుతుంది. మీ అందరికీ నా ధన్యవాదాలు.